ఖూబ్ లడీ మర్దానీ ఆమె ఝాన్సీ రాణి అనే సుభద్రాకుమారి చౌహాన్ పంక్తి ఝాన్సీ లక్ష్మీబాయి యొక్క అపూర్వమైన వీరత్వాన్ని తెలియజేస్తుంది. లక్ష్మీబాయి తన జీవితంతో స్త్రీ అబల కాదని సబల అని నిరూపించింది. దేశ స్వాతంత్ర్యానికి నిజమైన అర్థంలో పునాది వేసిన వీరనారుల్లో ఝాన్సీరాణి లక్ష్మీబాయి ఒకరు. ఈ పాఠంలో దేశం పట్ల ఆమెకున్న అంకితభావం, కర్తవ్యనిష్ఠ స్పష్టంగా చూపబడింది. పాత్రలు: లక్ష్మీబాయి, జూహీ, ముందర్, రఘునాథరావు, తాత్యా. రంగస్థలంపై యుద్ధభూమి దృశ్యం చూపవచ్చు. పక్కనే ఒక సైనిక శిబిరం ఉంటుంది. మహారాణి లక్ష్మీబాయి తంబూవులోని ఒక భాగం కనిపిస్తుంది. పరదా పైకెత్తగానే మహారాణి లక్ష్మీబాయి తన స్నేహితురాలు జూహీతో కలిసి ఉత్కంఠతో రంగస్థలంపైకి ప్రవేశిస్తుంది. ఇద్దరూ ఎర్రటి సైనిక కుర్తాలు ధరించి ఉంటారు.
జూహీ, నా కళ్ల ముందే అన్నీ ఎంతగా మారిపోయాయి. ఝాన్సీ, కాల్పీ, గ్వాలియర్ అన్నీ ఎక్కడికి పోయాయి? గమ్యం దగ్గరికి వచ్చినట్టు అనిపిస్తుంది. కాని ప్రతిసారీ అది మరింత దూరమవుతోంది. స్వరాజ్యం మనవైపుకు వస్తున్నట్టు కనిపిస్తుంది. కాని వెంటనే మార్గంలో హిమాలయం అడ్డుపడుతుంది. దాన్ని దాటితే భయంకరమైన సముద్ర అలలు మనపై విరుచుకుపడతాయి. వాటితో పోరాడితే నావికులు అలసిపోయి నిద్రలోకి జారిపోతారు. జూహీ, అక్కడ క్షితిజం వైపు చూడు. ఎలా మంటలు ఎగసిపడుతున్నాయో! ఆకాశమంతా పొగమేఘాలతో నిండిపోయింది. ఇది మహా వినాశనానికి ముందస్తు సూచన. కాని రావుసాహెబ్ మాత్రం రక్తవర్ణపు ఆకాశం కింద కూడా విలాసాల్లో మునిగిపోయి ఉన్నారు. జూహీ మాట్లాడబోతుండగా లక్ష్మీబాయి మళ్లీ మాట్లాడుతుంది. జూహీ, జూహీ, నేను నా ఝాన్సీని వదలనని ప్రమాణం చేశాను. కాని ఝాన్సీ మన చేతుల్నించి జారిపోయింది జూహీ. తీవ్రంగా. లేదు, లేదు, ఝాన్సీ నా చేతుల్నించి జారిపోలేదు. నేను నా ఝాన్సీని వదలను. నేను ఒంటరిగా ఉన్నా ఏమైంది? ఒంటరిగా అయినా ఝాన్సీని కాపాడుతాను. మహారాణి, మీరు ఒంటరిగా లేరని ఎవరన్నారు? మీరు గీత చదివినవారు. అయితే ఈ నిరాశ ఎందుకు? నేను నిరాశ చెందలేదు. ఝాన్సీని కాపాడుతానని నాకు నమ్మకముంది. ఒకరోజు బాబా గంగాదాస్ నాకు చెప్పిన మాటలు గుర్తున్నాయా? మన సమాజంలో అస్పృశ్యత, ఉన్నత నీచ భేదాలు తొలగే వరకు విలాసాలను వదిలి ప్రజాసేవకులం కాకపోతే స్వరాజ్యం రాదు. సేవ, తపస్సు, త్యాగంతోనే స్వరాజ్యం సాధ్యమవుతుంది. కాని మహారాణి, ఆయన ఇంకొక విషయం కూడా చెప్పారు కదా, స్వరాజ్యం సాధించడం కన్నా స్వరాజ్యానికి పునాది సిద్ధం చేయడం గొప్పదని. విజయం, అపజయం విధిచేతుల్లో ఉంటాయి. కాని పునాదిరాయిగా మారడాన్ని ఎవరు ఆపగలరు? అది మన హక్కు.
బాగా చెప్పావు నా కర్నల్. మీమీద నాకు పూర్తి ఆశ ఉంది. మీలాంటి మహిళలు వేసే పునాదిపై నిలిచే స్వరాజ్యం తప్పకుండా మహత్తరమవుతుంది. అది నా జీవితకాలంలో వచ్చినా రాకపోయినా నాకు బాధలేదు. కాని ఒకటే బాధ, తాత్యాలాంటి సేనాపతులు ఉన్నా మన సైన్యంలో క్రమశిక్షణ లేదు. గ్వాలియర్ కోట మన చేతుల్లో ఉన్నా మనం ఏమీ చెయ్యలేకపోతున్నాం. ఎందుకు తెలుసా? తెలుసు మహారాణి, మనం విలాసాల్లో మునిగిపోయాం. అప్పుడే ముందర్ నవ్వుతూ రంగస్థలంపైకి వస్తుంది. మనం విలాసాల్లో మునిగిపోయామా? విలాసాల్లో మునిగిపోయింది రావు సాహెబ్, బాందానవాబు, సేనాపతి తాత్యా. లేదు ముందర్, సేనాపతి కాదు. అర్థమైంది, నువ్వు ఆయన పక్షాన నిలబడతావు. నేను పక్షం పట్టడం లేదు, నిజాన్ని దాచలేం. సర్దార్ తాత్యా రావు సాహెబ్ను తన సర్వస్వంగా భావిస్తారు. అయితే నువ్వు అతనిని స్వామిగా భావిస్తున్నావ్? అవును, నేను తాత్యను నా స్వామిగా భావిస్తాను. కాని ఆయనకన్నా ఎక్కువగా మహారాణిని గౌరవిస్తాను. మహారాణి కన్నా ఎక్కువగా నా దేశాన్ని ప్రేమిస్తాను. దేశం కోసమైతే సర్దార్ను కూడా త్యజించగలను. త్యజించాను కూడా. జూహీ, నువ్వు కోపపడిపోయావు. నా ఉద్దేశమది కాదు. నువ్వు ఆయనను స్వామిగా భావిస్తే అయితే ఎందుకు ఆపలేదు అని మాత్రమే అడిగాను.
జూహీ అతన్ని ఆపింది. ముందర్, నాకు అన్నీ తెలుసు. రావ్ సాహెబ్ ఆదేశంతో తాత్యా జూహీని నాట్యం చేయమని పిలిచినప్పుడు ఆమె అతన్ని తీవ్రంగా తిరస్కరించింది. రాణిగారు, స్వరాజ్యం కోసం నాట్యం చేయగలను, కాని విలాసాల కోసం నా కళను ఎవరి మెడలో ఉరితాడుగా మార్చను. అలా చేయమని చెప్పేవారిని నేను త్రోసివేయగలను. అలా త్రోసివేయడం అంత సులభం కాదు జూహీ, అదే మన బాధ. అలా చేస్తే వాళ్ల మత్తు తొలగిపోతీ ఎంత బాగుండేది. బాయ్ సాహెబ్, నాకు ఇతరుల సంగతి తెలియదు. ఆజ్ఞ ఇస్తే నేను ముందుకు సాగేందుకు సిద్ధంగా ఉన్నాను.
నేను కూడా సిద్ధమే బాయి సాహెబ్. వాళ్ల నిద్రను చెదరగొడదాం. లేదు ముందర్, లేదు, మనం వాళ్ల నిద్రను చెదరగొట్టలేం. ఇప్పుడు శత్రువుల దెబ్బలే వాళ్లను మేల్కొల్పాలి.
శత్రువుల దెబ్బలా? ఇదేమిటి మహారాణి? స్నేహితుల దెబ్బ అవిశ్వాసాన్ని మరింత పెంచుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో నేను ఏదైనా చెప్పినా అనుమానాలు ఇంకా పెరుగుతాయి.
బాయ్సాహెబ్ నిజమే అంటున్నారు. అవిశ్వాసం పెరిగితే నిరాశను దాచడానికి పాయల శబ్దాలు మరింత మోగుతాయి. లడ్డూలు, శ్రీఖండాలపై మక్కువ ఉన్నవారి ఆశీర్వాదాలు ఇంకా గట్టిగా వినిపిస్తాయి. అకస్మాత్తుగా దూరంలో తోపుల శబ్దం వినిపిస్తుంది.
జూహీ, తాత్యను కనిపెట్టగలిగితే వెంటనే ఇక్కడికి పంపు. ఆజ్ఞ ఇస్తే పాతాళం నుంచైనా తీసుకురాగలను. అలా వెళ్లబోతుండగా రఘునాథరావు వేగంగా ప్రవేశిస్తాడు.
మహారాణి, మీరు విన్నారా?
ఏమిటి రఘునాథ?
జనరల్ రోజ్ సేన మురారులో పేష్వాసేనను ఓడించింది.
పేష్వాసేన ఓడిపోయిందా? అది మంచిదే. ఇప్పటికైనా పేష్వా కళ్ళు తెరుచుకుంటాయి. రఘునాథ,
మన సేనను సిద్ధం చేయమని ఆదేశించు. రోజ్ గ్వాలియర్ కోటను ఎప్పటికీ స్వాధీనం చేసుకోలేడు.
నాకు తెలుసు, అతడు ఎప్పటికీ గెలవలేడు. నేను వెంటనే సేనను సిద్ధం చేస్తాను.
జూహీ, నువ్వు వెళ్ళిరా, బయట చూసి ఆగు. సేనాపతి తాత్యా ఇక్కడికే వస్తున్నట్టున్నారు.
అవును మహారాణి. అదిగో తాత్యా. తాత్యా ప్రవేశిస్తాడు. సర్దార్ తాత్యా, ఈరోజిక్కడికి రావడానికి కారణమేమిటి?
బాయి సాహెబ్, నేను ఇతరులకు సర్దారు కావచ్చు, కాని మీకు మాత్రం సేవకుడినే.
ఇంత పెద్ద సేనాపతి ఒక మహిళ ముందు ఇలా వంగడం లజ్జగా అనిపించదా? సరే, వదిలేయండి. కాని ఈ తోపుల శబ్దమెందుకు? ఏ ఉత్సవం జరుగుతోంది?
బాయి సాహెబ్, మీరు మమ్మల్ని గద్దించడంలో మీకు పూర్తి హక్కు ఉంది.
శ్రీఖండాలు లడ్డూల కోసం ఘీ చక్కెర కొరత రాలేదా?
ఈసారి వీరిని క్షమించండి మహారాణి.
బాయ్ సాహెబ్, ఇలా ఎంతకాలం గద్దిస్తారు?
నాకు ఆశలున్నాయి తాత్యా. నీమీదే ఆశ పెట్టుకున్నాను. నీ దగ్గర ఉండగానే ఇదంతా ఎలా జరిగిపోయింది? మహారాణి, ఆయన స్వామి భక్తుడు. కాని ఈరోజు మనకు దేశభక్తులు కావాలి. ఇప్పటికీ ఆలస్యం కాలేదు. ఇంకా చాలా చేయవచ్చు.
అందుకే వచ్చాను భాయ్ సాహెబ్. మీరు చెప్పినదే చేస్తాను. మీ ప్రణాళిక ప్రకారమే నడుస్తాను.
అయితే వెళ్ళి తల్వార్ పట్టుకో. నూపురాల శబ్దం కాదు, తోపుల గర్జన వినిపించాలి. విలాసాలను మరచిపో. స్వరాజ్యం మన లక్ష్యం. రణరంగంలో మరణంతో పోరాడాలి.
మహారాణి, మీ జయము. యుద్ధానికి సిద్ధంగా ఉన్నాను.
ఒక విషయం గుర్తుంచుకో తాత్యా. విజయం లభించకపోయినా సేనను, సామగ్రిని శత్రువలయం నుంచి రక్షించాలి.
అలాగే జరుగుతుంది.
తాత్యా, ఇది నా జీవితంలోని చివరి యుద్ధమని నా మనసు చెప్తోంది. గెలుపు ఓటమి నాకు ముఖ్యం కాదు. మన వీరత్వం మచ్చపడకూడదనే ఒక్కటే కోరిక.
బాయ్ సాహెబ్, మీ వల్లే వీరత్వం ధన్యమైంది. మీ ఉన్నంతవరకు మచ్చ మన ఛాయకైనా తాకదు. ప్రణామాలు.
ప్రణామాలు తాత్యా. నేను యుద్ధభూమికి వెళుతున్నాను. ఆలస్యం చేయకు.
తాత్యా వెళతాడు.
మహారాణి, ఈరోజు నేను మీ వెంటనే ఉంటాను. నేను తోపుల విభాగాన్ని చూసుకుంటాను. మనమంతా కలిసి స్వరాజ్యాన్ని సాధిస్తాం, లేదా స్వరాజ్యానికి పునాది రాయిగా మారుతాం. పరదా పడుతుంది.